హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అన్నీ షార్ట్ వీడియోస్ అయిపోతున్నాయని ఒకటి లాంగ్ వీడియో చేద్దామని ఈ వీడియో చేశానండి. కట్ బజ్జీ ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. శనగపిండి తీసుకున్న దాంట్లో శనగపిండిలో సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సోడా కూడా వేసి మనం బజ్జీకి ఎలా అయితే కలుపుకుంటాం మిరపకాయ బజ్జీకి అలానే కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి, అసలు ఎక్కడ ఉండలు అనేది ఉండకుండా నీట్గా కలుపుకోవాలి. ఇగోండి ఇలా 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 ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని మనం పక్కన పెట్టుకొని మిరపకాయలు తీసుకుందామండి. మిరపకాయకి చివర్లు కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి షేప్ కూడా బాగుంటుంది, పిండి కూడా వేస్ట్ అవ్వదండి. ఇలా కలుపుకున్నాక ఇవి కూడా పక్కన పెట్టుకొని నేను డిస్పోజబుల్ గ్లాస్ తీసుకున్నా, మీకు క్లియర్గా అర్థమవుతుందని. ఈ బజ్జీ పిండిని గ్లాస్లో వేసుకొని ఒక్కొక్క బజ్జీ తీసుకొని ఆ పిండిలో ముంచి మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అయితే మనకి పిండి వేస్ట్ అవ్వదు, బజ్జీ కూడా చాలా అందంగా వస్తుంది. చూడండి, మనకి బౌల్లో వేసి వేసుకునే కంట ఇలా ఇలా గ్లాస్లో వేసుకొని బజ్జీలకి మట్టుకు వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి బజ్జీలు కూడా. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఈ కట్ బజ్జీ ఏంటి అంటే మనం ఎక్కువ ఫ్రై చేయకూడదండి, కొంచెం పైన పిండి వేగినంత వరకే అంతే, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. కలర్ ఏం చేంజ్ అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ రెండోసారి మనం ఫ్రై చేస్తాం కనుక. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకొని మిగిలిన బజ్జీలు కూడా వేసేసుకుందాం. చూడండి, ఎలా పక్కన పెట్టేసుకున్నా కదా, మిగిలిన పిండి కూడా వేసేస్తున్నా బజ్జీలు. ఇవి అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. మనం మిరపకాయ బజ్జీకి మధ్య మిరపకాయని కట్ చేసి ఆ మధ్యలో ఉన్నవన్నీ తీసేస్తాం కదా, ఎందుకంటే కారం ఉంటుందని. దీనికి అవసరం లేదండి. కట్ బజ్జీకి మళ్ళీ రెండోసారి వేపిస్తాం కనుక అంత కారమే ఉండదు. అలా ఫ్రై చేసుకొని తీసిన బజ్జీల్ని ఇగోండి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని, వేడిగా ఉన్నాయి, చేయి కాలుతుంది. ఇలా అన్నీ వేయించుకున్న బజ్జీలన్నీ తీసి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేటప్పటికి మనకి తెలుస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తాయి చూడటానికి కూడా, తినడానికే కాదు చూసేటప్పుడు కూడా తెలుస్తుంది. సో అలా అయిన తర్వాత మనం తీసేసుకోవటమే. చాలా సింపుల్ అండి అసలు కట్ బజ్జీ అంటే. ఇక్కడ మాకు కర్ణాటక సైడ్, మహారాష్ట్ర సైడ్ బాగా ఎక్కువ తింటారు కట్ బజ్జీ. ఏ ఫంక్షన్ అయినా కంపల్సరీ కట్ బజ్జీ పెడతారు ఇక్కడ. నేను స్టార్టింగ్ తెలియక కట్ బజ్జీ కట్ బజ్జీ అంటే ఏంటో అనుకున్నా. ఇంతే సింపుల్ చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.